రాష్ట్రంలో 2014-19 మధ్య 7 లక్షల ఇళ్ల నిర్మాణానికి కేంద్రం నుంచి అనుమతి తీసుకున్నామని మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. సచివాలయంలో మంత్రివర్గ ఉపసంఘం సమావేశంలో మంత్రి నారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వీటిలో 5 లక్షల ఇళ్లకు పాలనా అనుమతులు తీసుకుని నిర్మాణాలు ప్రారంభించామని, గత ప్రభుత్వం వీటిని 2,60,000కు కుదించిందని తెలిపారు. అనేక పాలసీలు మార్చి గందరగోళానికి గురిచేసిందన్నారు. సబ్ కమిటీ సమావేశంలో టిడ్కో ఇళ్లపై పూర్తిగా చర్చించామని మంత్రి పేర్కొన్నారు.
మీకు అందరికీ తెలిసిందే, 2014-19లో 7 లక్షల హౌసెస్ టిడ్కో హౌసెస్ని ఈ రాష్ట్రంలో పేదలు నిరుపేదలకు హై క్వాలిటీ హౌసెస్, అది షీర్వాల్ టెక్నాలజీతో ఎమ్యూనిటీస్, ఫుల్ ఎమ్యూనిటీస్ యాక్చువల్గా చేసి దాదాపు 5 లక్షల హౌస్కి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తీసుకొని వాటిని గ్రౌండ్ చేస్తే గత ప్రభుత్వం వాటిని 2,61,000 కుదించింది. అయితే అవి కూడా పూర్తి చేయలే. ఏదైతే 14-19లో చేసినామో వాటిల్నే ఉంచి వాటిలో కూడా కర్టైల్ చేయటం, రకరకాలుగా పాలసీల్ని మార్చి గందరగోళం చేసిన ప్రజల్ని ఈరోజు ఎవరికైతే 14-19లో హౌస్ అలాట్ చేసామో వాళ్ళు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఏదేమైనప్పటికీ ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, గత ప్రభుత్వం ఎన్ని అవకతవకలు చేసినా పేద ప్రజలు ఇబ్బంది పడకూడదు, వాళ్ళందరికీ మనం అనుకున్న ప్రకారం హౌసెస్ కంప్లీట్ చేయమని ఆదేశించారు. దాని మీద ఈరోజు టిడ్కో హౌసెస్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా రేపు జూన్ ఎండింగ్ లోపల అన్నీ కంప్లీట్ అయ్యేటట్టుగా ఆ 2,61,000 దానికి అడుగులేస్తూ ముందుకు పోతున్నాం. దాని మీద ఈరోజున్న సమస్యలు, అనేక సమస్యల్ని అధికారులతో యాక్చువల్గా డిస్కస్ చేయడం జరిగింది. ఆ సమస్యలను అధిగమించి జూన్ కల్లా అన్ని హౌసెస్ని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
నిత్య కృషివలుడు, పేదల పాలిట పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రాజకీయాల్లో మకుటం లేని మహారాజు, మాజీ మంత్రివర్యులు, మాజీ పార్లమెంటు సభ్యులు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆదాల ప్రభాకర్ రెడ్డి అంటేనే ఓ బ్రాండ్. ఆదాల శత్రువుకైనా చిరునవ్వుతో సమాధానం చెప్పగలిగిన నిరంతర కృషివలుడు. ఆయన మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని కోరుకుంటూ ఆదాలకు ఆ దేవదేవుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆశిస్తూ ఇట్లు నెల్లూరు జిల్లా ఆదాల ప్రభాకర్ రెడ్డి అభిమానులు.